హలో ఫ్రెండ్స్, నమస్తే. లక్ష రూపాయలు డిపాజిట్ చేస్తే యాభై వేలు వడ్డీ ఎక్కడో తెలుసా? వడ్డీ ఎక్కువ వచ్చే చోట డబ్బులు పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా ఇష్టపడతారు, అంతే కదా. బ్యాంకులో అయితే మ్యాక్సిమం ఎనిమిది నుంచి ఎనిమిది పాయింట్ ఐదు శాతం వరకు వడ్డీ రేట్ ఇస్తాయి. అయితే మీరు కనుక ఇక్కడ డిపాజిట్ చేస్తే భారీగా వడ్డీ సంపాదించవచ్చు. మీరు పెట్టిన పెట్టుబడికి సగం డబ్బును వడ్డీ రూపంలో పొందవచ్చు. డబ్బులు ఎక్కడ డిపాజిట్ చేయాలి, వడ్డీ రేట్ ఎలా ఉంటుంది, ఇలాంటి మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో అత్యధిక సంఖ్యలో పోస్టాఫీసులు ఉన్న దేశం భారతదేశం. ఇది లెటర్స్ డెలివరీ చేయడం, మనీ ఆర్డర్ల ద్వారా డబ్బు పంపడం, చిన్న పొదుపు పథకాల కింద డిపాజిట్ స్వీకరించడం, postal life insurance, rural post life life insurance కింద జీవిత బీమా కవరేజ్ని అందించడం, రీటైల్ సేవను అందించడం వంటి సేవలను ప్రజలకు అందిస్తుంది. పదిహేడు వందల అరవై ఆరులో ఇండియాలో పోస్టల్ సర్వీస్ని ప్రారంభించారు. ఈస్ట్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో వారెన్ హేస్టింగ్ ఈ పోస్ట్ ఆఫీసుల ఏర్పాటుకు చొరవ తీసుకున్నారు. ఇది మొదట్లో కంపెనీ మెయిల్ పేరుతో ఉండేది. ప్రస్తుతానికి దేశం మొత్తం మీద ఒక లక్ష అరవై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై రెండు పోస్ట్ ఆఫీసులు ఉన్నాయి. ఇండియా పోస్ట్ ప్రపంచంలోనే అత్యంత విశాలమైన పోస్టల్ నెట్వర్క్గా రికార్డులోకి ఎక్కింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు పోస్ట్ ఆఫీసుల సంఖ్య ఇరవై మూడు వేల మూడు వందల నలభై నాలుగు మాత్రమే ఉండేది. ఇవి ప్రధానంగా పట్టణ ప్రాంతాలు ఉన్నాయి. రెండు వేల పదహారులో ఈ సంఖ్య ఒక లక్ష యాభై ఐదు వేల పదిహేనుకి పెరిగింది. వీటిలో తొంభై శాతం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల నలభై ఏడున దేశంలో మొదటి కొత్త స్టాంపును విడుదల చేశారు. ఈ స్టాంపు విలువ మూడున్నర అనాలు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు పదిహేనున స్వాతంత్ర ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా మహాత్మా గాంధీ స్మారక చిహ్నాన్ని విడుదల చేశారు. అయితే పోస్ట్ ఆఫీస్లో ఎఫ్డి ఎలా చేయాలంటే, మీరు కొంత డబ్బును ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటున్నారా? ఎక్కడ డబ్బు పెడితే అత్యధిక వడ్డీ రేటు వస్తుందని వెతుకుతున్నారా? అలా అయితే బ్యాంకుల కంటే అత్యధిక వడ్డీ రేటు ఉండేది పోస్ట్ ఆఫీస్లో మాత్రమే. కొన్ని సహకార సంస్థలు అధిక వడ్డీని అందిస్తున్నప్పటికీ వాటిలో పెట్టుబడి పెట్టడం కూడా చాలా రిస్క్ వ్యవహారం. మోసాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంస్థలు ఎప్పుడు ఆఫీసులు, బిల్డింగులు ఖాళీ చేస్తాయో చెప్పడం కష్టం. కాబట్టి మీ డబ్బును సురక్షితంగా ఉంచడానికి, అధిక వడ్డీని సంపాదించడానికి పోస్టాఫీస్ కంటే మెరుగైన చోటు లేదనడంలో అతిశయోక్తి కాదు. పోస్టాఫీస్లో అనేక స్కీములు ఉన్నాయి. వాటిలో బెస్ట్ పథకాలు ఒకదాని గురించి ఇక్కడ తెలుసుకుందాం. మీరు పోస్టాఫీస్లో ఒక సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల వరకు ఎఫ్డీ చేస్తే అధిక వడ్డీ పొందొచ్చు. ఇది ఆదాయ పన్ను చట్టంలోనూ ఏటీసీకి కింద మినహాయింపు వస్తుంది. దీంతో మీరు కట్టిన అమౌంట్కు మీ పన్ను మినహాయింపు కూడా లభిస్తుంది.
పోస్ట్ ఆఫీస్లో సంవత్సరానికి డిపాజిట్లు ఎలా? మీరు పోస్ట్ ఆఫీస్లో ఒక సంవత్సరానికి కొంత అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఆరు పాయింట్ తొమ్మిది సున్నా శాతం, రెండేళ్లకు ఏడు శాతం, మూడేళ్లకు ఏడు పాయింట్ ఒకటి సున్నా శాతం, ఐదేళ్లకు ఏడు పాయింట్ ఐదు సున్నా శాతం వడ్డీని పొందొచ్చు. ఈ లెక్క ప్రకారం ఐదేళ్ల పాటు పెట్టుబడి పెట్టడం వల్ల మీకు అత్యధిక వడ్డీ రేటు అంటే ఏడు పాయింట్ ఐదు శాతం లభిస్తుంది. అంటే లక్షను ఐదేళ్ల పాటు ఎఫ్డీలో ఉంచితే మీరు లక్షతో పాటు నలభై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు అదనంగా పొందుతారు. ఐదేళ్ల పాటు ఐదు లక్షల వరకు డిపాజిట్ చేస్తే రెండు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై ఏడు రూపాయలు వడ్డీ లభిస్తుంది. అంటే మీరు ఐదు సంవత్సరాలకు మొత్తం ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఆరు వందల నలభై ఏడు రూపాయలు పొందుతారనమాట. కాబట్టి పోస్ట్ ఆఫీస్లో మూడేళ్లకు ఐదేళ్లకు డిపాజిట్లు చేసుకుంటే ఎక్కువ లాభం పొందవచ్చు. కాబట్టి వడ్డీ రేటు కూడా అధికంగా పొందుతారు. హలో.